Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఆపరేషన్ సింధూర్ అనేది మధ్యలోనే ఆగిపోయింది. ఆపరేషన్ సింధూర్ 2.0 అని కూడా కొంతమంది రాయడానికి ప్రయత్నించారు నిన్న మొన్న. సరే, సీజ్ ఫైర్ అయిపోయింది. అమెరికా జోక్యం చేసుకున్న కారణంగా రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం అయితే తొలగిపోయింది. రెండు దేశాల సరిహద్దుల్లో కూడా ప్రశాంత పరిస్థితులు నెలకొంటున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అంటే భారతదేశంలోని ప్రధాన ప్రతిపక్ష పార్టీ, ఆ పార్టీ స్పందనలో తేడాలు కనిపిస్తున్నాయి. రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే లాంటి వాళ్ళు మాట్లాడుతున్న దానికి, చిదంబరం అట్లాగే ఎంపీ shashi tharoor మాట్లాడుతున్న దానికి చాలా తేడా కనిపిస్తుంది. shashi tharoor కానీ చిదంబరం కానీ వీళ్ళిద్దరు చేసిన పని ఏంటంటే, ఇవాళ పత్రికల్లో చాలా ప్రముఖంగా ఒక వార్త మనకు కనిపిస్తుంది. వాళ్ళు ప్రధానమంత్రి మోడీని ప్రశంసిస్తున్నారు. నిజానికి మోడీ ఇక్కడ విఫలమయ్యాడా లేకుంటే సక్సెస్ అయ్యాడా అనేది ఒక డిఫరెంట్ స్టోరీ. ఆపరేషన్ సింధూర్ అనేది ఏమిటి, ఆల్మోస్ట్ అదొక యుద్ధం అని అన్నారు, కానీ యుద్ధం కాదు నిజానికి. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్కు చెందిన టెర్రరిస్టులు, పాకిస్తాన్ ప్రాయోజిత టెర్రరిస్టు సంస్థల పైన దాడులు చేయడానికి సంబంధించిన ఆ ఆపరేషన్కు సింధూర్ అని పేరు పెట్టారు. అయితే దీంట్లో ఎవరికి మైలేజ్ వచ్చింది, ఎవరికి రాలేదనేది పక్కన పెడదాం. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు, కీలకమైన నాయకులు లైక్ చిదంబరం, లైక్ shashi tharoor, ఇటువంటి వాళ్ళు ప్రధానమంత్రి మోడీని ఈ విషయంలో ప్రశంసించడం అనేది ఇది ఆశ్చర్యకరమైన పరిణామం. ఇది ఒక ఇంట్రెస్టింగ్ ఇష్యూ. అంటే కాంగ్రెస్ పార్టీలో భిన్న స్వరాలు ఉండడం సహజమే. ప్రజాస్వామ్యం ఆ పార్టీలో పుష్కలంగా ఉంటుంది కనుక సహజంగానే భిన్న స్వరాలు ఉంటాయి. అయితే భిన్న స్వరాలు ఉన్నంత మాత్రాన మనం తప్పు పట్టడానికి లేదు. కానీ భిన్న స్వరాల్లో కూడా అవతల ప్రత్యర్థిని, అంటే మోడీ ప్రధాన ప్రత్యర్థి ఎవరికి, కాంగ్రెస్ పార్టీకి. సో అటువంటి మోడీ ఈ ఆపరేషన్ సింధూర్ టేకప్ చేసిన ఇష్యూ పట్ల వాళ్ళు ప్రశంసించడం ఆశ్చర్యంగా ఉంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆర్ఎస్ఎస్కు సంబంధించిన మోహన్ భగవత్, మనందరికీ తెలుసు, మోహన్ భగవత్ ఆర్ఎస్ఎస్ చీఫ్. ఆయన ఈ ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడాడు. అట్లాగే మన దీన్ని ఏమంటారు, సీజ్ ఫైర్, అది కాల్పుల విరమణ గురించి మాట్లాడాడు. ఇవన్నీ మాట్లాడినప్పటికీ కూడా వాళ్ళు ఎంత జాగ్రత్తగా మాట్లాడారంటే, వాళ్ళు ఆర్ఎస్ఎస్ సంబంధించిన ప్రముఖులు ఎక్కడా మోడీ ప్రస్తావన తీసుకురాలేదండి. ప్రధానమంత్రి మోడీ పేరును వాళ్ళు ప్రస్తావించలేదు. భారతదేశం, దేశ ప్రభుత్వం అండ్ భారతదేశ సైన్యం ఇట్లా మాట్లాడుతూ వచ్చారు తప్ప ఎక్కడ ప్రధానమంత్రి మోడీ ప్రస్తావన లేదు. కానీ ఇక్కడ మనం congress పార్టీకి సంబంధించిన ఇష్యూ చూస్తే ఈ shashi tharoor చిదంబరం గొంతులో ఏదో తేడా ఉంది. దీనికి సంబంధించిన కారణాలు ఏమిటో మనకు తెలియదు. లేటెస్ట్గా ఈ మధ్యనే కేరళలో ఒక ప్రోగ్రాంలో ప్రధానమంత్రి పాల్గొన్నప్పుడు అక్కడ ఆ పార్టీ congress పార్టీ ఎంపీగా ఉన్న shashi tharoor కేరళ నుంచి రిప్రజెంట్ చేస్తున్నాడు. ఆయన ఆ వేదికపైనే పార్టిసిపేట్ చేశాడు. అప్పుడు కూడా నా పక్కన shashi tharoor ఉన్నాడని ప్రధానమంత్రి మోడీ చాలా గట్టిగా నొక్కి చెప్పాడు ఆయన. అంటే shashi tharoor క్రమంగా రాహుల్ గాంధీ లేదా సోనియా గాంధీ ఈ ఈ ఈ నాయకత్వం నుంచి డిస్కనెక్ట్ కావడానికి ప్రయత్నిస్తున్నాడా లేదా అని మనకు తెలియదు. అండ్ మోరోవర్ చిదంబరం కూడా ప్రధానమంత్రి మోడీని ప్రశంసించడానికి పూనుకున్నాడంటే something is different, something is ఏదో తేడా ఉన్నట్టుగా మనకు కనబడుతోంది. ఇది మరి ఏ రకంగా ఇట్లా స్వరాలు ఎందుకు మారుతున్నాయి congressలో ఏమిటనేది congress పార్టీ హైకమాండ్ దీన్ని రివ్యూ చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. Thank you very much.